హాయ్ ఫ్రెండ్స్, రెండు రోజుల క్రితం మా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. ఈ దేశం మనకు బహుకాలం నుంచి హిందూ హిందూ దేశమే. సో రాజ్యాంగంతో సంబంధం లేకుండా ఈ దేశం హిందూ దేశంగానే పరిగణింపబడుతుందని. ఈ సందర్భంగా మోహన్ భగవత్ గారికి మనము ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వదలుచుకున్నాం. మనం క్రీస్తుకు పూర్వం ఆరు వందల కాలం నుంచి మనం తీసుకున్న, అంతకంటే ముందు రకరకాల దేశాలు ఉన్నాయి. అంటే ఆరు వందల సంవత్సరం నుంచి తీసుకున్నా ఇప్పటికి రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ సుదీర్ఘ కాలంలో భారతదేశం ఎప్పుడు కూడా ఒక రాజు కింద మన హిందూ దేశంగా పరిగణించబడలేదు. మనకు ఈ క్రీస్తుకు పూర్వము ఓన్లీ అశోక చక్రవర్తి కాలంలో ఇదంతా ఆయన కంట్రోల్లో ఉన్నది దేశం మొత్తం. బట్ అప్పుడు బౌద్ధుడు, ఆయన బౌద్ధ బౌద్ధుడు, సో ఇది ఆయన హిందూ రాజు కాదు. సో దాని తర్వాత అంత పెద్ద సామ్రాజ్యం నిర్మించిన వాళ్ళు ఎవరు లేరు. తక్కిన వాళ్ళంతా చిన్న చిన్న సామ్రాజ్య చిన్న చిన్న రాజ్యాలు, ఓ పెద్ద మా మోస్తరు రాజ్యాలు. కానీ మొత్తం ఈ ఈ పదహారు మహాజనపదాలు ఏమైతే ఉన్నాయో అవి చారిత్రాత్మక పురాణాత్మక సంబంధం కలిగిన అంగవంగ, కళింగ, కాశ్మీర, కాంబోజ, గాంధార ఇవన్నీ. సో అందువల్ల పురాణాలకు కూడా సంబంధించినది రాజ్యాలు అవి. అవి ఏది కూడా హిందూ రాజ్యంగా పరిగణించబడలేదు. కనుక మన మోహన్ భగవత్ గారు చలవిచ్చినట్టుగా ఈ దేశంలో ఈ దేశం ఎప్పుడు హిందూ దేశంగా పరిగణించబడలేదనేది మా ఆయన ఒకసారి దాన్ని పరిశీలింప చేసుకోవాలనేది మా విజ్ఞప్తి. Thank you.